అందరికీ నమస్కారం. నేను మీ రామస్వామి వేముల. డెంగ్యూ గంటికలు గత రెండు నెలల్లో నాలుగు వేల రెండు వందల తొంభై నాలుగు కేసులు నమోదు. ప్రతి రెండు వందల నమూనాల్లో పదమూడు మందికి నిర్ధారణ. జ్వరం వస్తే అనుమాన అనుమానించాల్సిందే. జాగ్రత్త ప్రజలారా, ఇది అసలే వర్షాకాలం, ఎక్కడ పడితే అక్కడ నీళ్లు ఆగుతుంటాయి, దోమలు తయారవుతుంటాయి. ఇలాంటి దోమలు కుడితే డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా ఖచ్చితంగా వస్తుంది. పరిసర ప్రాంతాలలో శుభ్రంగా ఉంచుకోండి, నీట్గా ఉంచుకోండి. పేదల వైద్యం కోసమే ధర్మాసుపత్రి. పేదలు ఎంతోమంది ఆరోగ్యం బాగాలేక గవర్నమెంట్ హాస్పిటల్ పోతే అక్కడ ఒక డాక్టర్ ఉండడు, అసలు కంపౌండర్లు కూడా సరిగ్గా ఉండరు. ఆ హాస్పిటల్లో చూస్తా ఉంటే నీట్నెస్ ఉండదు. ఏ మండల కేంద్రాలలో ఉన్న హాస్పిటల్లో నీట్నెస్ ఉండదు. దయచేసి అధికారులు దీన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలని నేను కోరుకుంటున్నా. తెలంగాణలో టీడీపీ బలోపేతానికి కృషి, టీడీపీ బలోపేతానికి కృషి చేయాలి రాములు. రాష్ట్రంలో టీడీపీ బలోపేతానికి టీడీపీ టీడీపీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సూచనలు సూచనలకు అనుగుణంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలి. టీడీపీ రాష్ట్ర నాయకుడు వేములపల్లి పీఎస్సీఎస్ చైర్మన్ జడ రాములు యాదవ్ అన్నారు. సోమవారం మండల కేంద్రంలో ఆయన మాట్లాడుతూ ఆదివారం హైదరాబాద్లోని ఎన్టీఆర్ భవన్లో నిర్వహించిన పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో చంద్రబాబు నాయుడు తగు సూచనలు చేశారన్నారు. ఆయన సూచనలకు అనుగుణంగా క్షేత్రస్థాయిలో పనిచేసి పార్టీలో బలోపేతానికి కృషి చేయడంతో పాటు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీ తరపు పోటీ చేసి పలు స్థానాల్లో గెలుచుకునేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. నియోజకవర్గంలో త్వరలో సభ్యత్వ నమోదు నమోదును చేపట్టి కార్యకర్తలకు బలం చేకూర్చేందుకు కృషి చేయనున్నట్లు ఆయన తెలిపారు. జడ రాములు యాదవ్ గారు ఆయన చాలా మంచి వ్యక్తి, చాలా గొప్ప వ్యక్తి కూడా. ముందు రోజుల్లో ఆయన ముందు రోజుల్లో పై ఇంకా గొప్ప స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబు భద్రత గాల్లో దీపమా? ఏపీ సీఎంకు కేటాయించిన హెలికాప్టర్పై సందేహాలు, పనితీరు అంచనాలో వైఫల్యం, పూణే వద్ద ప్రమాదం. ఇది పూణే వద్ద ప్రమాదం జరిగింది కాబట్టి సరిపోయింది. అదే అదే గనక బాబు గారు ఎక్కిన తర్వాత జరిగితే భారతదేశ ప్రజలు ఎంత బాధపడేటోళ్ళు, ఎన్ని కష్టాలు పడేటోళ్ళు. ఆయన అసలే విజనరీ. ముందు ముందు యువత కోసం ముందుగానే, ముందు భవిష్యత్తు కోసం ముందుగానే ఆయన ఆలోచించి ఒక హైటెక్ సిటీ కావచ్చు, ఇప్పుడు అమరావతి కూడా కావచ్చు, ఇంకా భవిష్యత్తులో ఇంకెన్నో పనులు చేసే ఉన్నాయి ఆయన. అలాంటిది ఒకవేళ బాబుగారు ఎక్కినట్టయితే పరిస్థితి ఏంది? బాబుగారు ఎక్కిన తర్వాత ప్రమాదం జరిగితే పరిస్థితి ఏంది? దయచేసి దీని మీద నాకు అనుమానం ఉంది. అంటే చాలా మన తెలుగుదేశం పార్టీ నాయకులకి, ప్రజలకి, అందరికీ చాలామందికి అనుమానం ఉంది. దయచేసి హెలికాప్టర్ కూలిపోవడానికి కారణం ఏందో ఎంక్వైరీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.